రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేద్దామని చంద్రబాబు ఫిరాయింపులను ప్రోత్సహించారు. ఫిరాయింపులను ప్రోత్సహించి జగన్ పార్టీని దెబ్బకొట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాన్ని లేకుండా చేద్దామని చంద్రబాబు మాస్టర్ ప్లాన్ రచించి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలను అధికార టీడీపీ పార్టీలోకి లాగేసుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారయింది. ప్రస్తుతం అధికార పార్టీపై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. ఆంధ్రప్రదేశ్ అవినీతిమయం అయిపోయిందని ఇప్పటికే రాజకీయ పండితులతో సహా నేషనల్ ఛానల్స్ కూడా కోడై కూస్తున్నాయి. ఇప్పటికే ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా చంద్రబాబుపై తిరుగుబావుటా ఎగరవేశారు. ఇప్పుడు కొంతమంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు జగన్ అపాయింట్మెంట్ కోసం చూస్తున్నారు. అయితే జగన్ మాత్రం పార్టీలోకి వస్తే అన్కండిషనల్గా రావాలని షరతులు పెడుతున్నారని సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్లో ఫిరాయింపులు ఇలా ఉంటే ఇప్పుడు ముగ్గురు టీడీపీ ఎమ్మెల్యేలు విజయసాయిరెడ్డితో టచ్లోకి వెళ్లారని తెలుస్తుంది. అయితే జగన్ మాత్రం రాజీనామాలు చేసే ధైర్యం ఉండాలి. టీడీపీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేసి పార్టీలో చేరాలని కండిషన్స్ పెడుతున్నారు. ఈ పక్క కండిషన్ లేకపోతే ఈ పాటికే వైసీపీలోకి టీడీపీ ఎమ్మెల్యేలు జంప్ అయ్యేవారని తెలుస్తుంది. అయితే జగన్ మాత్రం నైతిక ఫిరాయింపులను ప్రోత్సహించకూడదని గట్టిగా నిర్ణయించుకున్నారు. అందుకే శిల్పా చక్రపాణి రెడ్డి చేత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించారని కూడా చెబుతున్నారు. ఏది ఏమైనా జూన్ తర్వాత ఎన్నికల ఏడాది మొదలవుతుంది కాబట్టి టీడీపీ ఎమ్మెల్యేలు వైసీపీలోకి రావడానికి అప్పుడే ముహూర్తం అని చెబుతున్నారు విశ్లేషకులు. మొత్తంగా వైసీపీని ఖాళీ చేద్దామనుకున్న చంద్రబాబుకు ఇప్పుడు టీడీపీయే ఖాళీ అయ్యే పరిస్థితి.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.